తెలుగు తమిళ ప్రేక్షకులకు పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేని actor Vishal back to back సినిమాలతో బిజీగా ఉన్న విశాల్ కు సంబంధించిన ఆసక్తికర వార్త ఒకటి బయటకొచ్చింది. విశాల్ నటించిన చిత్రాల్లో ఒకటి మదగజరాజ. యాక్షన్ కామెడీ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ చిత్రాన్ని సుందర్ సి డైరెక్ట్ చేశారు. అంజలి వరలక్ష్మి, శరత్ కుమార్ ఫీమేల్ లీడ్ రోల్స్ లో నటించారు. రెండు వేల పదమూడు పొంగల్ కానుకగా జనవరిలోనే విడుదల కావాల్సిన ఈ సినిమా పలు కారణాలతో వాయిదా పడి పన్నెండేండ్ల లాంగ్ గ్యాప్ తర్వాత థియేటర్లలో సందడి చేసేందుకు రెడీ అయ్యింది.
జెమినీ ఫిలిం సర్క్యూట్ తెరకెక్కించిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండున గ్రాండ్ గా విడుదల కానుంది. అజిత్ కుమార్ నటించిన విదాముయార్చి సంక్రాంతి బరిలో నుంచి తప్పుకోవడంతో విశాల్ టీం ఈ నిర్ణయం తీసుకుందట. ఈ చిత్రానికి విశాల్ ఆంటోనీ సంగీతం అందించారు. మరి దశాబ్దం తర్వాత థియేటర్స్లోకి వస్తున్న ఈ సినిమాకు ఎలాంటి స్పందన వస్తుందనేది చూడాలి. లేటెస్ట్ గా ఈ సినిమా ఈవెంట్ ను మేకర్స్ చెన్నైలో నిర్వహించారు. ఈ ఈవెంట్ కు విశాల్ హాజరయ్యాడు. ఈ కార్యక్రమంలోని కొన్ని షాకింగ్ విజువల్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఇందులో విశాల్ చాలా బక్కచిక్కిపోయి కనిపిస్తున్నాడు. ఇన్ని రోజులు ఎంతో ఫిట్ గా కనిపించిన విశాల్ ఇలా కనిపించడం తమిళ ఆడియన్స్ కి మాత్రమే కాకుండా తెలుగు యువతకి కూడా షాకింగ్ గా మారింది.
பாடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாருறேன், இவர் தான் பாடுறாரு அப்படின்னு சொன்னாங்க. ஆஹ்.
Vishal sir.
ఈ ప్రోగ్రాంలో విశాల్ కనీసం సరిగ్గా మాట్లాడలేకపోవడం, మైక్ పట్టుకొని ఉన్నప్పుడు తన చేయి కూడా వణకడం క్లియర్గా కనిపిస్తుంది. దీనితో అసలు విశాల్కి ఏమైందనే మాటలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం విశాల్ తీవ్ర జ్వరంతో అయితే బాధపడుతున్నట్లు పలు కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ మాత్రం విశాల్ పూర్తి ఆరోగ్యంతో తిరిగి కోలుకోవాలని నెటిజన్స్ కోరుకుంటున్నారు.